ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 15వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. యం హి న వ్యథయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖసుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఈ శ్లోకాన్ని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతున్నాడు. ఏలనన ఓ పురుషశ్రేష్ఠ, ధీరుడైనటువంటి వాడు సుఖదుఖములను సమముగా చూచును. అట్టి పురుషుని విషయేంద్రియములు సంయోగములు చెలింపజేయలేవు. అట్టి పురుషుడే మోక్షమును పొందుటకు అర్హుడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతున్నాడు. స్వామి అర్జునుడికి ఇలా చెబుతూ ఉన్నాడు, ఓ పురుష శ్రేష్ఠ, పురుషులలో శ్రేష్ఠుడా, సుఖం వచ్చినప్పుడు విపరీతంగా సంతోషపడిపోవద్దు, వెంటనే కష్టం కూడా వస్తుంది. కష్టం వచ్చినప్పుడు విపరీతంగా బాధపడిపోయి నేను చచ్చిపోతే బాగుండు, కష్టాలన్నీ నాకే వస్తున్నాయి, ఇక జీవితంలో నేను ఏమీ సాధించలేను అని విపరీతంగా కుంగిపోకుండా భగవంతుని స్మరిస్తూ కాస్త కాలం గడిపావంటే మళ్ళీ నీకు సంతోషమైనటువంటి కాలం వస్తుంది, మళ్ళీ నీవు సుఖాలను పొందుతావు. సుఖాన్ని దుఃఖాన్ని సంతోషంగా అనుభవించినటువంటి వాడే నిజమైనటువంటి మానవుడు. అటువంటి వాడు మాత్రమే మోక్షమును పొందుటకు అర్హుడు అని స్వామివారు అర్జునుడితో చెబుతూ ఉన్నాడు. చాలామంది కామెంట్స్ ద్వారా అడుగుతున్నారు, ఆరుద్ర నక్షత్రం గురించి చెప్పండి అని. ఆరుద్ర నక్షత్రం అంటే పరమేశ్వరుడు పుట్టినటువంటి నక్షత్రము, శివుడికి చాలా ఇష్టమైనటువంటి నక్షత్రము ఆరుద్ర నక్షత్రము. పైగా ఈ మార్గశిర మాసము విష్ణుమూర్తికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి మాసం కదా. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఏమని చెప్తాడు? మాసాలలో మార్గశిర మాసము నేనే అని చెప్పాడు. అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటి మాసము ఈ మార్గశిర మాసం. శ్రీమన్నారాయణుడికి ఎంతో ఇష్టమైనటువంటి మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు శ్రీమన్నారాయణుడు వైకుంఠంలో ఉన్నటువంటి తన పరివారాన్నంతా కూడా తీసుకొని వెళ్ళి కైలాసంలో పరమేశ్వరుణ్ణి పూజిస్తాడు అని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? శివుడికి విష్ణువుకి అభేదము. శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివ. శివుడి హృదయంలో ఎప్పుడూ శ్రీమన్నారాయణుడు ఉంటాడు.
మహావిష్ణువు హృదయంలో ఎప్పుడూ శివుడు ఉంటాడు. శివకేశవులకు అభేదం. శివకేశవులను ఎప్పుడూ కూడా మనము సమదృష్టితో దర్శించాలి, వారిద్దరినీ సమానంగా గౌరవించాలి అని మనకు పురాణాల్లో పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. పైగా ఈ మార్గశిర మాసంలో రేపు అంటే సోమవారం రోజు ఆరుద్ర నక్షత్రం వచ్చింది కాబట్టి రేపు ప్రాతకాలంలో అంటే సూర్యోదయానికంటే ముందు 5 గంటల నుంచి ఉదయం 10 గంటల లోపల శివాలయానికి వెళ్ళి ఆ శివాలయంలో పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకున్నట్లయితే సంవత్సరం మొత్తము కూడా పరమేశ్వరుని పూజించినటువంటి ఫలితం మనకు దక్కుతుంది. అభిషేకం చేయించుకోవడానికి శక్తి లేనటువంటి వాళ్ళు శివాలయంలో వెళ్ళి గోత్రనామాలు చెప్పి పూజ చేయించుకొని వస్తే చాలు, శివకేశవుల పరిపూర్ణమైన అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. రేపు ఆరుద్ర నక్షత్రం సోమవారం వచ్చింది కాబట్టి శివాలయానికి వెళ్ళలేనటువంటి వాళ్ళు, దగ్గరలో శివాలయం లేనటువంటి వాళ్ళు ఇంట్లోనే ఒక శివలింగాన్ని పెట్టుకొని చక్కగా కొన్ని నీళ్లు పోసి భస్మాన్ని సమర్పించి స్వామికి పూలతో పూజ చేసి ఒక చిన్న బెల్లం ముక్క కావచ్చు, 2 అరటిపళ్ళు కావచ్చు నైవేద్యం పెట్టి నమఃశివాయ, శివాయ గురువే నమః అని స్వామిని నమస్కరించుకుంటే చాలు, పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. పరమేశ్వరుడే పార్వతీదేవికి కైలాసంలో ఇలా చెప్తాడన్నమాట. పార్వతి, శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి మాసం మార్గశిర మాసం. ఆ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన నాడు ఎవరైతే నన్ను పూజిస్తారో, నన్ను స్మరిస్తారో వాళ్ళు నాకు అత్యంత ప్రీతిపాత్రులవుతారు. ఈ సృష్టిలో నాకు షణ్ముగుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి అంటే చాలా ఇష్టం. సుబ్రహ్మణ్య స్వామి కంటే నాకు ప్రీతిపాత్రమైనటువంటి వాళ్ళు ఇంకెవ్వరూ కూడా లేదు. కానీ ఈ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంలో ఎవరైతే నన్ను పూజిస్తారో, నన్ను స్మరిస్తారో, నా దేవాలయానికి వచ్చి నన్ను దర్శిస్తారో అటువంటి వారు సుబ్రహ్మణ్య స్వామి కంటే కూడా నాకు ఇష్టులవుతారు, ప్రీతిపాత్రులవుతారు. వారిని సర్వకాల సర్వవస్థలందు నేను రక్షిస్తానని శివుడే పార్వతీదేవికి చెప్పి ఉన్నాడు. రేపు సోమవారం ఆరుద్ర నక్షత్రం వచ్చింది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ శివకేశవుల్ని పూజించండి, ముఖ్యంగా శివారాధన చేయండి, భగవంతుడి పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందండి. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.